చేసి అప్పుడు జాయిన్ అయ్యాను. ఏ అలా కాదు, ఇంటర్మీడియట్ రాసి రిజల్ట్ కూడా రాలేదు, వచ్చేసి పిఆర్లో జాయిన్ అయ్యాను. రిజల్ట్ కూడా ఇంకా రావట్లేదు.
బీరోలో పెట్టి అలా ఉంచేస్తారు కదా బస్.
అలాగే ఈరోజు ఆదివాసీ హక్కుల దినం. ఆదివాసీ యొక్క చట్టాలని అని సంస్కృతి సాంప్రదాయాలని గౌరవిస్తూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐక్యరాజ్య సమితి వారు ఆదివాసీ దినోత్సవంగా ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్రకటించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు మన గిరిజన హక్కుల మీద అందరూ కలిసికట్టుగా పోరాడి మన యొక్క హక్కులు సాధించుకోవాలి. మనకు వచ్చే ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్లు కానీ ఇలాంటివి చాలా వరకు మనకు ప్రభుత్వాలు అన్నీ పక్కదారి మళ్ళిస్తున్నాయి. మనకు ఈ గిరిజనులకి ఎటువంటి సౌకర్యాలు కూడా ఇప్పటికీ డోలి మోతలతోటే ఉన్నాయి. హాస్పిటల్కి కానీ ఇటువంటి దాని మీద డోలి మోతలతోటే ఉన్నాయి. ఇటువంటి హక్కుల కోసం మనం అందరూ కలిసికట్టుగా పోరాడాలని ఈ ఆదివాసీ హక్కుల దినంగా ఆగస్టు తొమ్మిదిన ప్రకటించడం జరిగింది. అందరికీ ఈ యొక్క ఆదివాసీ హక్కుల దినంగా అందరూ జరుపుకోవాలనేసి ఈ పతాక ఆవిష్కరణకి ఇచ్చిన ఇచ్చేసిన శ్రీ మన కొప్పు చిట్టిబాబు గారు పతాక ఆవిష్కరణ గౌ గౌరవనీయులు గౌరవ అధ్యక్షులు గిరిజన భవన్కి, అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం విశాఖపట్నం జిల్లాకి ఆయన గౌరవ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఆ సారు ఇప్పుడు పతాక ఆవిష్కరణ చేస్తారని మిమ్మల్ని కోరుతున్నాను.
ఒకసారి ఉండండి సార్, ఫోటో తీసుకుందాం.
పట్టుకొని పట్టుకోండి, చూడండి,
ఒకటి ఒకటి చూడండి, అన్నయ్యకి ఇద్దాం. అన్నయ్య కొద్దిగా
అలా పట్టుకొని ఇటు చూడండి.
పట్టుకొని చూడండి సార్. అంతే అంతే.
సార్ నెమ్మదిగా.
మీరు స్లోగన్స్ ఇవ్వండి వెళ్తుండగా, అది తీస్తుండగా స్లోగన్స్ ఇవ్వాలి.
అదే అదే అదే
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, ఆదివాసీ ఐక్యత.
దీంట్లో మీకు వచ్చే ప్రశ్న.
ఆదివాసీ సోదరి సోదరి మనందరికీ ఆదివాసీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ట్రైబల్ డే అనేది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐక్యరాజ్య సమితి ప్రకటి ప్రకటించింది. నాటి నుంచి నేటి వరకు మన గిరిజనుల ట్రైబల్స్ యొక్క హక్కుల మీద, చట్టాల మీద కొద్దిగా అవగాహన కల్పిస్తున్నటువంటి ఈ కార్యక్రమం శుభ కార్యక్రమం ఇది. అందరికీ మాకు గిరిజనుల ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో, సిక్స్త్ షెడ్యూల్ ఏరియాలో గిరిజనులు చాలామంది ఉన్నారు. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఇప్పటికీ వచ్చింది స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా కానీ మనకు ఇంకా డోలి మూతలతోటే ఉంది. హాస్పిటాలిటీ అనేది సరిగా లేదు. అలాగే విద్య విద్య మీద మీద కూడా సరైన ఫెసిలిటీస్ లేవు. అలాగే గిరిజన యూనివర్సిటీ అనేది ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో బైఫర్కేషన్లో ఆంధ్ర తెలంగాణ బైఫర్కేషన్లో ప్రకటించారు. అప్పటి అప్పటి నుంచి గిరిజన యూనివర్సిటీ అనేది కూడా ఇంకా రాలేదు. దానికి సరైన కేటాయింపులు ఏమీ లేవు. అలాగే మెడికల్ కాలేజీలు కానీ ఇటువంటివి ఏమీ మనకు ఏమి నోచుకోవట్లేదు. అలాగే మన గిరిజనులకు ఇంకా ఈ బ్యాక్లాగ్ పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు చాలా ఉన్నాయి, అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నాయి, దానికి ఫిల్ చేయట్లేదు. కంపెనీలు అన్నీ ప్రభుత్వ ప్రైవేట్ ప్రభుత్వ సంస్థ రంగ సంస్థలు అన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రభుత్వ సంఘ ప్రభుత్వ ప్రభుత్వ పరిశ్రమలు అయితే ఏవైతే ఉన్నాయో అవి అవి నడిస్తేనే మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది. దాని మీద ఎవరు స్పందించటం లేదు. అవి అన్నీ ప్రైవేట్ పరం చేస్తూ ఈరోజు ఈ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఒకే విధంగా వ్యవహరిస్తున్నాయి. ఇంకా బ్యాక్లాగ్ పోస్టులు అనేది ఎక్కడ ఫిల్ చేయలేదు. అలాగే మనకు వచ్చే చాలా చట్టాలు, హక్కులు మనకు చాలా ఉన్నాయి. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న వాళ్ళకి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది. ఆ చట్టాన్ని కూడా పటిష్టపరిచే విధంగా ఉండాలి. అలాగే మనకు గిరిజనులకి జీవో నెంబర్ త్రీ మీద జీవో నెంబర్ త్రీని ఒక పంతొమ్మిది వందల ఎనభై ఎనభైలోనే ఎనభై రెండులోనే ఎనభై ఆరులోనే ప్రకటించారు. మనకు ఆ జీవో నెంబర్ త్రీ మీద అందరూ చాలామంది టీచర్స్ కానీ స్థానిక స్థానికులకే గిరిజన స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి నాటి నుండి నేటి వరకు జరిగి అవి కూడా సుప్రీంకోర్టు రద్దు రద్దు చేసింది. ఇటువంటి కార్యక్రమాలు చాలా అంటే మన గిరిజనులకు కానీ ఎటువంటి సహాయ సహకారాలు కానీ అందించటం లేదు. అలాగే మన అటవీ చెట్ల హక్కాలు హక్కుల్ని మా ఈ పర్యావరణ పరి పరిరక్షణ చట్టాన్ని మార్చారు.
నమస్తే.
వంద వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉన్నటువంటి ఈ గిరిజనుల యొక్క భూముల మీద హక్కులు కల్పిస్తూ ఆ వంద కిలోమీటర్ల దాకా మనకు హక్కులు చట్టాలని అన్నీ మారుస్తున్నారు.
ఆ, ఆ. రేపు ఉదయం రండి, రిజిస్టర్ ఇస్తాను, సరేనా?
ఇటువంటి కార్యక్రమంలో చాలా గవర్నమెంట్ అనేది చాలా వరకు మార్పులు చేర్పులు చేస్తుంది. అందుకే మా గిరిజనులకు ఈరోజు హక్కుల దినంగా మనకు అందరికీ ఒక అవగాహన కల్పిస్తూ మనం ఒక హక్కులని కాపాడుకోవాలి. మన మనకు వచ్చే ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులని వాళ్ళు ప్రైవేట్గానే ఏదో ఏదో పథకాల మీద పేరు చెప్పి యూజ్ చేసుకుంటున్నారు తప్ప మనకేమీ ఎటువంటి కార్యక్రమాలను ముందుకు తేవట్లేదు. ఇలాంటివి చెప్పుకొని పోతే చాలా ఉన్నాయి. అలాగే అన్నీ అడవి ప్రాంతాన్ని బాక్సైట్ కానీ ఇలాంటివి అన్నీ అన్నీ మొత్తం అన్నీ తవ్వుకోవడం కోసం అటవీ హక్కుల చట్ట అటవీ పర్యావరణ చట్టాన్ని మార్పులు చేర్పులు చేశారు. ఇటువంటి కార్యక్రమాలు చాలా గవర్నమెంట్ చాలా వరకు చేస్తున్నాయి. వీటన్నిటి అన్నిటికీ ఖండిస్తూ ఈరోజు హక్కుల దినంగా ప్రవేశిస్తూ అందరికీ అవగాహన కల్పిస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుని ముగించుకుంటున్నాను.
సత్యారావు, అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి, విశాఖపట్నం. ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. ప్రపంచంలో సుమారుగా వంద దేశాల్లో ఆదివాసులైన వాళ్ళు ఉన్నారు. ఇంత భారీగా ఏ కులం కానీ ఏ జాతి కానీ ప్రపంచం మొత్తం మీద లేరు. అది మా ప్రత్యేకత. కాబట్టి ఐక్యరాజ్య సమితి దఫదఫాలుగా చర్చించి రే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆదివాసీ హక్కుల చట్టం హక్కుల దినంగా ప్రకటించాలని చెప్పేసి నిర్ణయించింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ హక్కుల దినంగా మేము జరుపుకుంటున్నాం. ఇది ఎందుకు జరుపుకుంటున్నాం అంటే మా ఆదివాసులకి అడవిలో హక్కు ఉంటుంది, పూర్తి హక్కులు ఉంటాయి. అలాగే ఆదివాసీ హక్కుల చట్టం, ఆ పీసా చట్టం వన్ ఆఫ్ సెవెంటీ తదితర హక్కులు మన దేశంలో బ్రిటిష్ కాలం నుంచి అమలు అవుతున్నాయి. ఇప్పుడు ఈ ఈ ప్రస్తుత రాజ్యాలు గవర్నమెంట్లు దాన్ని తోట్లు పడవడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మేము కాపాడుకుంటామని అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘంతో పాటు మిగతా ఆదివాసీ సంఘాలని అన్నీ కలుపుకుంటూ మా హక్కుల్ని సాధించుకోవడం కొరకు పోరాడుతున్నాం. ఇదే సందర్భంగా ప్రభుత్వ సంస్థలు కానీ, ప్రభుత్వ సంస్థలు మూతపడుతున్నాయి. ప్రభుత్వ సంస్థల్లో ఆ నియామకాలు లేవు. అలాగే ప్రైవేట్ సంస్థలు వస్తున్నాయి, దాంట్లో రిజర్వేషన్లు మా ఆది ఆదివాసులకి ఎక్కడ కల్పించట్లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మా ఏరియాలో ఐడల్ ప్రాజెక్టులు వస్తున్నాయి. దా అదంతా మొత్తం అంబానీ అదానికే కట్టబెడుతున్నారు. అందులో వచ్చినట్టయితే మా ఏజెన్సీ ప్రాంతంతో పాటు ఆ దిగువనున్న ఆ జలాశయాలంతా మూతపడతాయి. దాని ద్వారా ఈ పట్టణాల్లో కూడా వాటర్ కరువు అయ్యే పరిస్థితి ఉంది. దాని ద్వారా జ్వరాలు జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఆదివాసులకి భంగం కలగకుండా మా హక్కుల్ని కాపాడాలని చెప్పేసి మా గవర్నమెంట్ విన్నవించుకుంటున్నాం. అలాగే ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయండి. అది చాలా సుమారు ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి అసలు ఫిల్ చేయట్లేదు. ప్రతి డిపార్ట్మెంట్ కూడా కొన్ని వేల లక్షల దేశవ్యాప్తంగా లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే అటవీ హక్కుల చట్టం మూతపడుతుంది, కుంటుపడుతుంది. అలాగే one of one of seventy G O number three ద్వారా మాకు మా ఏరియాలో నూటికి నూరు శాతం ఉద్యోగాలు వచ్చేవి. దాన్ని కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది. దానికి గవర్నమెంట్లు అప్పీల్ చేసే పరిస్థితి కనబడలేదు. తెలంగాణ గవర్నమెంట్ మా ఈరోజు ప్రత్యేకించి ఒక సెలవు దినంగా ప్రకటించింది. మా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మాత్రం దీనికి స్పందించలేదు. ఈ విధంగా మా మా ఎట్టి పరిస్థితి మేము బాధపడుతున్నాం. ఎందుకంటే అక్కడ ఎందుకు ప్రకటించింది, మాకెందుకు, మేము మా మేమేం అన్యాయం చేసాం. ఆ విధంగా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈకో టూరిజం అని చెప్పేసి మా ఏ అటవీ ప్రాంతం మొత్తం టూరిజం అని చెప్పేసి దానికి డెవలప్ చేస్తామంటున్నారు. దాన్ని ఆ పేరు చెప్పేసి మాకు వెళ్ళగొట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీ మీడియా మిత్రుల ద్వారా మేము విన్నవించుకునేదండి, మా ఏజెన్సీ గిరిజన ప్రజలందరికీ న్యాయం చేయాలని, అలాగే మహిళల మీద అత్యాచారాలు లేదంటే లేనిపోని ఇబ్బందులు పెడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మణిపూర్ ఘటన, అది దేశవ్యాప్తంగా అక్కడే కాకుండా మిగతా మిగతా అన్ని రాష్ట్రాలు కూడా ఇవన్నీ పునరావృతం అవుతుంది. కాబట్టి మీ ద్వారా గవర్నమెంట్ మనం విన్నవించుకునేది ఏంటంటే మాకు న్యాయం చేయాలనేది. ఇంకోటి, గిరిజన యూనివర్సిటీ రెండు వేల పద్నాలుగులోనే రెండు వేల పద్నాలుగులోనే బైఫర్కేషన్ చట్టంలో చేశారు. కానీ ఇప్పటిదాకా ఎక్కడ కట్టేది లేదు, నియామకాలు లేవు. మా ఆ విధంగా మేము నష్టపోతున్నామని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
సాంబమూర్తి, వర్కింగ్ ప్రెసిడెంట్, విశాఖపట్నం జిల్లా అఖిల భారతీయ గిరిజన ఉద్యోగుల సంఘం. మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఈ ఆదివాసీల హక్కుల దినంగా పాటిస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెనీవాలో ఐక్యరాజ్య సమితి మాకు ఒక ఆదివాసులందరికీ కూడా మా హక్కులని కాలరాస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఈ హక్కుల కాలరాస్తున్న టైంలో ఆదివాసులందరికీ కూడాను వాళ్ళ హక్కుల గురించి ఒక దినం ఇవ్వాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జెనీవాలో ఇవి మాకు హక్కుల దినంగా ప్రకటించడం జరిగింది. మరి ఈ రోజున ప్రధానంగా మా యువత పక్కేమొచ్చి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడాను ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రైవేట్ పరంలో ఏమొచ్చి మా యువతకు ఎక్కడ ఉద్యోగాలు కూడా రావట్లేదు. ఇప్పుడు మా యువత అంతా కూడాను పీజీలు, అటు డిప్లొమాలు, ఆ తర్వాత ఐఐటీల వాళ్ళు కూడా చాలామంది ఖాళీగా ఉండిపోయారు. వాళ్ళు వారికి కూడాను ఉపాధి అవకాశాలు చాలా తక్కువ. అలాగే ఏజెన్సీలో చూసుకున్నట్లయితే అసలు ఏజెన్సీలో అయితే ఏ ఇండస్ట్రీస్ ఉండదని మీకు తెలిసింది. అది ఇక్కడ ఇది ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నట్లయితే మాకు కొంత ఉపాధి అవకాశాలు వచ్చేవి. ఇక్కడ ఉపాధి అవకాశాలు కూడా మాకు ఈ రోజున సన్నగిలిపోయాయి. అలాగే ఈరోజు మీరు చూస్తుంటారు, మొన్న ఒక మూడు రోజులు నాలుగు రోజులు వర్షాలకి మా ఏజెన్సీ పల్లె వాతావరణాలు అంతా ఎలా ఉన్నాయంటే చిన్న వర్షాలకి అక్కడున్న గడ్డలన్నీ కూడా పొంగి పొర్లుతుంటే చిన్న చిన్న కుండలతో ఇంకా విద్య వైద్య అంటున్నారు. ఆ విద్య లేదు, వైద్యం లేదండి ఇప్పుడు దాకా అండి. సరైన స్కూల్స్ లేవు, సరైన వైద్యం లేదు. దాదాపుగాను ఐదేళ్ళు అవుతున్నాయి పాడేరులో మెడికల్ కళాశాల పెట్టి ఐదేళ్ళు అవుతున్నాయి. మరి అది ఇంకా వరకు పూర్తి చేయలేదు. అలాగే ఇందాక మా వాళ్ళు అన్నట్టుగాను సెంట్రల్ యూనివర్సిటీ చేసి అయితే రెండు వేల పద్నాలుగు చేసి ఇప్పుడు దాకా కనీసం పునాది కూడా పడుకున్న ఇంతవరకు ఉన్నాయి. మరి అది చాలా దురదృష్టకరమైన విషయం అది కూడాను. మరి మీ మీడియా ద్వారా మేము విన్నవించుకునేది ఏంటంటే, కనీసం మా ఏజెన్సీలో ఉన్న యువతకి ఉపాధి కల్పిస్తూ, అలాగే మా ఆదివాసీలు అందరికి కూడాను విద్య, వైద్యం ఇవి కల్పించాలని కోరుతూ మీ మీడియా వాళ్ళందరికీ, మీ మీడియా తరపున ఓ ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
జై ఆదివాసీ, గిరిజన ఐక్యత, గిరిజన ఐక్యత, గిరిజన ఐక్యత. అడవిని కాపాడుకుంటాం, అడవి హక్కుల చట్టాన్ని కాపాడుకుంటాం. జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించాలి, జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ, గిరిజన ఐక్యత. ప్రపంచ ఆదివాసులారా ఏకం కండి.